రేపే శుక్రవారము, అమావాస్య tharuvatha వచ్చిన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య tharuvatha శుక్రవారము పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి అమావాస్య అన్నా చాలా ఇష్టం. అయితే అమావాస్య tharuvatha శుక్రవారము వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి అత్యంత ఇష్టమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. మరి ఈ పవిత్రమైనటువంటి రోజున thulasi మొక్క modhatlo ఏది పెట్టాలి? ఏది పెడితే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, ధనధాన్యాలు సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతుంది. చాలామంది అమ్మవారి అనుగ్రహం కోసం ఎంతో తపన పడుతూ ఉంటారు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు, డబ్బుకు లోటు అనేది ఉండదు అని ప్రతి ఒక్కరి నమ్మకం. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రతి శుక్రవారం పూజలు చేస్తూ ఉంటారు. అలానే ఆడవాళ్ళు ఈ నియమాలు పాటిస్తే శుక్రవారం రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళదు. అవి ఏమిటి అంటే, శుక్రవారం పూట ఎట్టి పరిస్థితి ఇంట్లో ఉన్న బూజుని తుడచకూడదు. శుక్రవారం పూట ఇంట్లోని బూజుని దులిపినా లేదా నెయిల్స్ని అంటే గోర్లను కట్ చేసినా, జుట్టు కత్తిరించినా సరే లక్ష్మీదేవి తీవ్ర ఆగ్రహానికి గురి అవుతుంది. అమ్మవారి యొక్క ఆగ్రహాన్ని ఎవరూ కూడా తట్టుకోలేరు. ఇంట్లో మొత్తం ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. శుక్రవారం పూట ఇంట్లోని బూజు దులపడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అమ్మవారు బయటికి వెళ్ళినంత సులువు కాదు ఇంట్లోకి రావడం. ఇక అలానే శుక్రవారం పూట ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో బూజును దులపకూడదు. అలానే గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. ఇవి నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ఇక శుక్రవారం ఇల్లుని తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడచాలి. అలా చేస్తే ఇంట్లో సానుకూల ప్రభావం వస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అలానే ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. శుక్రవారం పూట, మంగళవారం పూట ఇల్లుని తుడిచే సమయంలో కొద్దిగా దొడ్డుప్పును వేసి ఇల్లుని తుడిస్తే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఎందుకంటే దొడ్డుప్పు అనేది చెడు క్రిమి కీటకాలను, శరీరాన్ని హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది. అందుకే ఇంట్లో ఇల్లుని తుడిచే సమయంలో ముఖ్యంగా శుక్రవారం మరియు మంగళవారం రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఇక రేపు ఎంతో శక్తివంతమైన శుక్రవారం, అమావాస్య తరువాత వచ్చిన రోజు. మరి శుక్రవారం రోజు thulasi కోట మొదట్లో ఏది పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అంటే, thulasi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. దైవాంగిక మొక్కల్లో thulasi కూడా ఒకటి. ఈ thulasi మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఇంటికి సానుకూల ప్రభావం వస్తుంది అని, శనీశ్వరుని బాధలు ఉండవు అని, అంతేకాదు ఇంటికి వాస్తు దోషాలు కూడా ఉండవు అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఇక thulasi కోట నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi అనేది ఇంట్లో ఉంటే ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు ఇంటి లోపలి వరకు రాకుండా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. thulasi యొక్క ఆకులు, కొమ్మలు, వేర్లతో సహా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుని చేస్తాయి. ఈ thulasi chettu యొక్క వేరుతో సహా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగించేగల శక్తి కలిగి ఉన్నటువంటిది. కాబట్టి హిందూ ధర్మాల ప్రకారం ఖచ్చితంగా thulasi మొక్కను ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. ఇది ఎవరైనా సరే పెంచుకోవచ్చు. thulasi అనేది తూర్పు దిక్కున మాత్రమే ఉంచాలి. వివాహంలో దోషాలు ఉంటే, వివాహ సంబంధాలు కుదరకపోతే thulasi మొక్కను ఉత్తర దిక్కున ఉంచి పూజించాలి. వివాహంలో ఆటంకాలు తొలగిపోయాక మళ్ళీ ఆ మొక్కను తూర్పు దిక్కున ఉంచాలి. ఇలా కొన్ని నియమాలు thulasi chettu దగ్గర పాటిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మరి thulasi chettu మొదట్లో ఏది పెట్టాలి అంటే, అమావాస్య మరుసటి రోజు వచ్చిన శుక్రవారం రోజు sayantram 6 lopu ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఒక వెండి లేదా రాగి నాణాన్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెండి నాణ్యం కానీ రాగి నాణ్యం కానీ లేకపోతే వెండి ఉంగరాన్నైనా రాగి ఉంగరాన్నైనా సరే తీసుకోవచ్చు. అలా వెండి లేదా రాగి ఉంగరాన్ని తీసుకొని thulasi కోట మొదట్లో కొంచెం మట్టిని తీసి అందులో ఈ వెండి ఉంగరాన్ని లేదా నాణాన్ని, రావి ఉంగరాన్ని లేదా నాణాన్ని, మీకు ఏది అందుబాటులో ఉంటే అది thulasi కోట మొదట్లో మట్టిలో గట్టిగా నొక్కి పెట్టాలి, అంటే పాతి పెట్టాలి. అలా పెట్టాక ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపు, కుంకుమ రెండూ కలిపి నీటితో మిక్స్ చేయాలి. అలా రెండింటిని కలిపి మిక్స్ చేశాక ఆ పసుపు కుంకుమ కలిపిన నీటిని మీరు ఆ thulasi కోట మొదట్లో పొయ్యండి. అలా పోసాక thulasi కోట మొదట్లో మట్టి అనేది పచ్చిగా అవుతుంది. ఆ మట్టిని తీసి మీ నుదిటిన ధరించండి. అలా ధరించాక ఆ మట్టి పైన మళ్ళీ నార్మల్గా మీరు సింధూరాన్ని కూడా పెట్టుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు రానే రావు. ఎవరైతే మీ మాట వినట్లేదు అని బాధపడుతున్నారో, మీ ఇంట్లో పిల్లలు మొండిగా ప్రవర్తిస్తున్నారో, మీకు అనుకూలంగా లేక ప్రతికూలంగా మిమ్మల్ని పదే పదే బాధ పెడుతున్నారో అలాంటి వారు కూడా మీకు అనుకూలంగా మారుతారు. మీ ఇంట్లో సమస్యలు తీరిపోతాయి. చెడు దారిలో వెళుతున్న వారు కూడా మంచి దారిలోకి వస్తారు. మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ తప్పకుండా బాగుంటుంది. సహజంగా thulasi విష్ణుమూర్తి స్వరూపం. అందుకే తులసిని పూజించిన, thulasi దగ్గర పరిహారాలు చేసిన వాటికి మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే thulasi కోట దగ్గర లేదా thulasi కోట చుట్టుప్రక్కల ఎలాంటి ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు, ముండ్ల చెట్లు పెంచకూడదు. thulasi చెట్టు దగ్గర అరటి చెట్టుని పెంచుకోవచ్చు. ఇలా చేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో మీ ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. ఇంట్లో కుటుంబ సభ్యులపైన నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఆర్థిక సమస్యలు ఉండవు. దుష్టశక్తుల ప్రభావం మీపై ఉండదు. మీ ఇంట్లో ఉండే గొడవలు, చికాకులు, ధనపరమైనటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. డబ్బు అనేది వృధా ఖర్చు కాకుండా రూపాయి రూపాయి పోగేసే ఎన్నో అద్భుతమైనటువంటి తెలివితేటలు వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా మెల్లిమెల్లిగా కుదుటపడటం జరుగుతుంది. ఇంట్లో అధికంగా గొడవలు, సమస్యలు ఉంటే మనిషి ప్రశాంతంగా జీవించలేడు. కాబట్టి ఆ సమస్యల నుండి డెఫినెట్గా బయటపడాలి అంటే Repe amavasya తర్వాత వచ్చిన sukravaram ఈ పరిహారం చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.